Hi JEE aspirants and parents, welcome back to my channel. JEE cutoff మనకి 31 ఎన్ఐటీస్లో ఉండము, ఎన్ఐటీస్ టోటల్గా 31 ఉండడం జరిగింది. దీనిలో కొన్ని ఎన్ఐటీలని మరి స్టూడెంట్స్ అయితే అడుగుతున్నారు, సార్ నాకు 71 వచ్చింది, 72 వచ్చింది, 75% వచ్చింది, 93% వచ్చింది, 94% వచ్చింది, ఏ ఎన్ఐటీలో వచ్చే అవకాశం ఉంది అని అడుగుతున్నారు. దానికోసం ఒక చిన్న వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని అయితే కావాలంటే మీరు ఏం చేస్తారంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. దయచేసి స్క్రీన్ షాట్ తీసుకుని క్లియర్గా వీడియో ఏం చూడొద్దు, కానీ స్క్రీన్ షాట్ తీసుకోండి. అందరూ వీడియో ఓపెన్ చేసి స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఇన్ డీటెయిల్గా మీ ఫ్యామిలీ మెంబర్తో చూసుకోండి. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను కొన్ని ఎన్ఐటీలు ఇవ్వటం అయితే జరిగింది. మరి మన సబ్స్క్రైబర్లు కానీ కేసు 1లో కంప్యూటర్ సైన్స్ ఇస్తున్నాను, మెకానికల్ ఇస్తున్నాను. ఈ మధ్యలో మీరు ఈసీఈ కానీ మీరు ఎజ్యూమ్ చేసుకోవచ్చు. సపోజు ఇది మెకానికల్ అనేది చివరి బ్రాంచ్ కదా, సివిల్ మెకానికల్ ఈ రేంజ్లో ఉంటుంది. మరి ఇక్కడ సిఎస్సి తర్వాత మరి ఈసీఈ ఎలక్ట్రికల్ ఆ విధంగా వస్తాయి. ఇక్కడ ఓసీ స్టూడెంట్స్, ఓపెన్ స్టూడెంట్స్కి మనకి 93, 94, 93 నుంచి 94 పర్సెంటైల్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వస్తే ఏ కాలేజెస్ వస్తాయి? మరి 80 నుంచి 85 పర్సెంటైల్ వస్తే ఏ కాలేజ్, మెకానికల్ ఏ కాలేజెస్ వస్తాయి? ఈడబ్ల్యూఎస్ ఓబీసీకి 91, 92 పర్సెంటైల్ వస్తే ఏ కాలేజెస్ వస్తాయి? 95 to 79 mechanical వస్తే ఏ కాలేజెస్ వస్తాయి? ఎస్సీ ఎస్టీకి 80, 86 పర్సెంటైల్, 80 నుంచి 86 మధ్యలో వస్తే ఏ కాలేజెస్ వచ్చే అవకాశం ఉంది? మరి కంప్యూటర్ సైన్స్ రావచ్చు. మరి పర్సంటైల్ మెకానికల్ అయితే 66, 71 మరి ఏ కాలేజెస్ వచ్చే అవకాశం ఉందనేది ఈ వీడియోలో చూస్తున్నాను. సపోజు మీకు నాకు తెలిసి ఒకటి గోవాలో రావచ్చు. ఇప్పుడు ఈ ర్యాంకుల్లో ఎవరైతే ఉన్నారో నేను చూస్తున్నాను. ఓకే, నాకు ఓకే, మరి నాకు తెలిసిన తర్వాత సపోజు మీకు గోవాలో ఛాన్స్ ఉంది. ఓసీ పిల్లలు 93, 94 ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళకి గోవాలో రావచ్చు. Jamshedpur, Mizoram NIT Mizoram, NIT Manipur, NIT Arunachal Pradesh, NIT Hamirpur, Uttarakhand, NIT Nagaland, NIT Sikkim, NIT Andhra Pradesh. ఈ యొక్క ఎన్ఐటీల్లో వచ్చే ఛాన్స్ ఉంది, ఛాన్సు రావచ్చు, మే we get అనమాట. 80, 86% ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి వచ్చినప్పుడు మిజోరాంలో రావచ్చు, అరుణాచల్ అదా. తర్వాత అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి చూసినప్పుడు 90, 91 గోవాలో రావచ్చు, Mizoram NIT Mizoram, NIT Manipur, NIT Jamshedpur, NIT Hamirpur, NIT Nagaland, NIT Andhra Pradesh. అంటే ఇది హోమ్ స్టేట్ ఆంధ్ర పిల్లలకైతే ఈజీగా వచ్చేస్తుంది, అదేం లేదు. హోమ్ స్టేట్లో ఆంధ్ర పిల్లలకి కాంపిటీషన్ ఉంది, గుర్తుపెట్టుకోండి. హోమ్ స్టేట్లో మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది చదివే పిల్లలు ఉన్నారు కాబట్టి కాంపిటీషన్ ఉంది, అది గుర్తుపెట్టుకోండి. తెలంగాణ వాళ్ళకి ఏమన్నా ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ 80, 86 వస్తే ఏమన్నా ఛాన్స్ రావచ్చు, అది గుర్తుపెట్టుకోండి. మరి ఉత్తరాఖండ్, సిక్కిం మరి ఇది కూడా మీకు అప్డేట్ రావటం అయితే జరుగుతుంది. అండ్ ఇది ఈ ఎన్ఐటీల్లో మీకు ఛాన్స్ రావచ్చు. ఎన్ఐటి గోవా కానీ జంషెడ్, సపోజ్ మెకానికల్ ఉంది, మెకానికల్ 80-85% వచ్చిన వాళ్ళకి జంషెడ్పూరు, గోవా కానీ, మిజోరాం కానీ, మణిపూర్ కానీ, ఎన్ఐటి హమీర్పూర్ కానీ, ఎన్ఐటి నాగాల్యాండ్, ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ 66% ఎస్టీలో. దీనికి ఇది చూసుకోండి, 66 నుంచి 71 వచ్చిన వాళ్ళకి కొద్దిగా తక్కువ కాలేజీలు వస్తాయి, అంత మంచి బ్రాంచెస్ అయితే రావు. ఎందుకంటే ఇక్కడ సివిల్ రావటం అయితే జరుగుతుంది. వీళ్ళందరికీ సివిల్, మెకానికల్, వీళ్ళకి కూడా సివిల్ మెకానికల్ వచ్చే ఛాన్స్ ఉంది. సివిల్ కూడా మెకానికల్ వచ్చే ఛాన్స్ ఉంది. అంత మంచి బ్రాంచెస్ అయితే రావు. ఎందుకంటే తర్వాత ఎంసెట్ రాసిన తర్వాత ఎంసెట్లో మంచి కాలేజ్ వస్తే అప్పుడు మీరు రియలైజ్ అవుతారు. ఇప్పుడు ఎట్లా కనిపిస్తుంది కానీ నాకు ఈ కాలేజ్ వస్తే మంచిది బాగుంటుంది, ఆ కాలేజ్ వస్తే మంచిది. కానీ ఎంసెట్ వస్తే అప్పుడు ఎంసెట్లో మంచి, సపోజ్ ఏయూ కాలేజీలో కంప్యూటర్ సైన్స్ వచ్చింది, ఈ కాలేజీని అసలు ఎవరు దేకను కూడా దేకరు, అది గుర్తుపెట్టుకోండి. సపోజ్ జేఎన్టీలో నాకు కంప్యూటర్స్ వచ్చింది, ఈ కాలేజీలో ఎవరు రారు. సపోజ్ నాకు ఓయూలో కంప్యూటర్ సైన్స్ వచ్చింది, ఈ కాలేజీకి ఎవరు రారు. అదేవిధంగా సిబిఐటి వచ్చింది, వాసవి వచ్చింది, ఈ కాలేజీకి ఎవరు కన్నెత్తి కూడా చూడరు. ఇప్పుడు ఏంటంటే సార్ నాకు అక్కడ వచ్చిద్దా ఎక్కడ వచ్చిద్దా అంటున్నారు. మీకు ఎంసెట్లో కానీ మంచి ర్యాంక్ కానీ వచ్చి ఉంటే ఈ కాలేజీలకి రారు. ఎందుకంటే కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నా. 93 పర్సెంటైల్, 93% ఓపెన్ పిల్లల్లో 93, 94 పర్సెంటైల్ వచ్చిన పిల్లలకి గోవా కానీ, జంషెడ్పూర్ కానీ, మిజోరాం కానీ, మణిపూర్ కానీ, ఆంధ్రప్రదేశ్, నాగాల్యాండ్, హమీర్పూర్, ఉత్తరాఖండ్, సిక్కింలో వచ్చే ఛాన్స్ ఉంది. ఇది ఒకసారి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ మళ్ళీ ఏంటంటే కామెంట్ పెట్టు, నేను అడగటం, మీరు చెప్పటం, ఎందుకంటే చాలామంది కామెంట్స్ పెడుతున్నారు కదా, అందరికీ నేను రెస్పాండ్ ఇవ్వలేను. ఇది ఈ డేటా అయితే మీరు పెట్టుకోండి, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆల్ the best అండి. Thank you, bye.